హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే చెక్క పొట్టు అండి. అక్క వాళ్ళకి మిషన్ అయితే ఉందండి, చెక్కలు పడుతూ ఉంటారు. ఆ మిషను వచ్చిన పొట్టుని మనం ఎలా ఉపయోగించాలి అన్నది ఈ వీడియో అండి. ఈ మిషన్ మీద చెక్కలు పట్టేటప్పుడు రద్దు వస్తూ ఉంటుందండి. ఆ రద్దు మన మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. అలానే చాలామంది ఫ్రెండ్స్ అయితే అడిగారు, మాకు చెక్క పొట్టు ఉందమ్మా ఎలా ఉపయోగించాలని. అదేనండి ఇవాళ వీడియో. ఈ చెక్క పొట్టుని ఉపయోగిస్తే మనకే అటు కంపోస్ట్గా ఉపయోగపడుతుంది, ఇటు మనకే కోకోబీట్గా కూడా ఉపయోగపడుతుందండి. ఇది వేయటం వలనండి మట్టి చాలా స్మూత్గా ఉంటుంది, గుల్లగా ఉండి మన మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. అటు ఎరువులు వేయవలసిన పని లేకుండా కూడా మట్టి బాగా రెడీ అవుతుంది. కానీ ఇది మనం ఇలా కలిపిన తర్వాత మనకి ఎన్ని రోజులు ఉంటే మనకి మట్టి రెడీ అవుతుంది అన్నదే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. మరి ప్రతి ఒక్కరూ చాలామంది చెప్పిన మాట ఏంటంటే ఇది వేస్తే వేడి చేస్తుంది అని. వేసే విధానంగా వేస్తే ఏది కూడా మన మొక్కలకి ఇబ్బంది లేదండి. కానీ వేసే విధానం మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మిస్ అవుతాయి. మీకు ప్రతిదీ కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. నాకు తెలిసినవి ఇది చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్పాను. తయారు చేశాము, మొక్కల్ని పెంచాము, పసుపు అయితే చాలా బాగా పండిందండి. చూశారు కదా, నేను వేసేది ఒక ఒక కవర్ మట్టి అయితే మరొక కవరు ఈ పొట్టయితే వేయటం జరిగిందండి. చూశారు కదా, ఇలా రెండు కలిపి మనం ఒక నెల రోజులు మాత్రం పక్కనైతే పెట్టాలండి. ఇలా పెట్టడం వలన మనకి చక్కటి మట్టి అయితే రెడీ అవుతుంది. ఇదివరకు కూడా నేను తయారు చేసిన మట్టిని కూడా నేను ఆ వీడియోలో చూపించాను. మీకు కుదిరితే ఆ వీడియోని కూడా స్టోరీలో పెడతానండి. ఈ మట్టి చూసారా, జిగట మట్టి అండి. మాకు ఈ నల్ల రేగడి మట్టే ఉంటుంది. ఇందులో ఎక్కువ వరి పండుతుందండి. ఈ నల్లటి మట్టి మనకి ధాన్యం పంటకైతే బాగా ఉపయోగపడుతుంది. ఆ మట్టి మనం దీన్ని జిగురు లేకుండా చెయ్యాలండి. ఎక్కువ మొక్కలు పెంచడానికి ఎర్రమట్టిని వేస్తారు, నల్లమట్టి పనికిరాదు అంటారు. కానీ నల్లమట్టిలో కూడా బంగారం పండుతుందండి. కాకపోతే మనం వేసే విధానమే మారాలి. అయితే అది లేదు ఇది లేదు అంటే ఎలా, ఆడవారికి కాస్త మట్టి దొరకటమే గొప్ప. మని దాన్ని ఆ మట్టి తేండి ఈ మట్టి తేండి అంటే మొక్కలు పెంచొద్దు ఊరుకో అంటారు కదా. ఇంత జిగట మట్టిని కూడా నేను ఇసుకలాగా అయ్యేటట్టు మరో మీకు కుదిరితే మరో వీడియోలో మీకు ఈ మట్టి ఎలా ఉందో కూడా అవసరమైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళన్నా మీకు చూపిస్తాను. లేదా మన బుజ్జి తోటలోకి కాస్త అయితే పొట్టయితే తెస్తున్నాను, తయారు చేసి మీకు చూపిస్తా.
చక్కగా మీరు ఇలాంటివి దొరికితే చెయ్యండి, ఇది మాత్రం కొని చెయ్యొద్దు. ఎందుకంటే ఇది కొనే కంటే మనం కోకోబీటే కొనుక్కోవచ్చు కదండి. మీకు ఎవరికైనా దొరికితే ఉపయోగపడుతుందనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇంతకే లైక్ చేశారా లేదా? లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయకపోతే ఈ వీడియో పది మందికి చేరదు. మీ లైకు అంత మంచిగా ఉపయోగపడుతుంది. ఓకేనా? చూశారు కదా, నేనైతే మాత్రం చక్కగా కలిపి ఇవన్నీ కూడానండి డబ్బాల్లో ఎత్తడం జరిగిందండి. చూసారా, అటు గరిపొట్టు పర్వాలేదండి, ఇటు మెత్తని పొట్టైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. కానీ మీరు కలిపేటప్పుడు మాత్రం సరి సమానంగా చూసుకోండి, లేదా కొంచెం ఎక్కువ మట్టి అయినా పర్వాలేదు. ఇందులో కాస్త ఇసుక కూడా వేసుకోండి. ఇసుక వేసుకుంటాం వలన మరోసారి మనం కలిపేటప్పుడు వేసుకోవసరం లేదు, లేదా ఇది తయారయ్యాక కూడా దీని పొజిషన్ బట్టి కూడా వేసుకోండి. నేనైతే మాత్రం రాగానే పొట్టయితే పట్టానండి. అక్క మొక్కలంటే ఇంట్రెస్టే, కానీ మట్టి నాకు ఎందుకు ఉండట్లేదు, అలా ఏ మొక్క వేసినా పెరగట్లేదు అంటుందండి. వేసేవి వెయ్యాలి కదండి, వెయ్యకుండా బాగుండాలంటే ఎలా? చూసారా, ఇలా మనం ఇదంతా కలిపండి. ఒక్కొక్క ప్రతి కుండీకి కూడా మనం కన్నమైతే ఉండాలండి. లేదంటే ఒక బియ్యం బస్తాలో మీరు కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఈ చెక్క పొట్టును ఉపయోగించుకుని ఎన్ని రకాలుగా కూడా మనం చక్కగా మొక్కలనైతే పెంచుకోవటానికి సులువుగా ఉంటుంది. చూడండి, ఈ కన్నాలు చూసారా, వీటికి ఉన్నాయి కదా, ఇవి ఉండటం వలన వేసిన నీళ్ళు వేసినట్టు వచ్చేస్తాయి. ఇలా మట్టి అయితే ఎత్తేద్దామండి. సరిగ్గా నెల రోజులండి. ఇందులో మనీ మనకే తోటకూర వేయటానికి కూడా అవదండి, ఎందుకంటే పొట్టు ఎక్కువ కలిపాం కదా. పొట్టు తక్కువ కలిపితే పర్వాలేదు, కానీ ఈ మట్టి మనకి చాలా స్మూత్గా రావాలంటే కొంచెం పొట్టు ఎక్కువే కలపాలండి. ఆ తయారైన విధానాన్ని బట్టి మేమైతే మట్టి అయితే కలుపుతామండి. మొత్తం వేసేయటం జరిగింది. చక్కగా ఇదంతా కూడా శుభ్రం చేయటం జరిగింది. చక్కగా వీటికి అప్పుడప్పుడు కొన్ని కొన్ని నీళ్ళైతే వేద్దామండి, ఎక్కువ నీళ్ళైతే వేయొద్దు. ఇలా మనం ఒక గిన్నె నీళ్ళు ఒక రెండు కుండీలకి వచ్చేటట్టు, అంటే ఒక లీటర్ నీళ్ళు రెండు కుండీలకి వచ్చేటట్టు అయితే వేసానండి. చూసారు కదా, ఆ తమలపాకు చెట్టు చూసారా, ఎదుగు బదుగు లేకుండా అలానే ఉండిపోయింది. ఏం వేసినా ఎదగదండి మట్టి గట్టిగా ఉంటేని. అందుకే ఈ మట్టి తయారయ్యాక ఆ కుండీని మనం రీపాట్ చేసి ఆ తర్వాత మట్టి మనం ఇలాగే చేసుకుందామండి. ఎందుకంటే అక్క వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఎలా తయారు చేసుకోవచ్చు. అలానే పుదీనా చూసారా, ఏమండి బలం లేకపోతే కాదండి, మట్టి గట్టిగా ఉంటే కూడా చెట్లు ఎదగవండి. చూసారా అలాగా అయిపోయిందో, చాలా బాగుంది. కానీ అది మాత్రం బయటకైతే రావట్లేదు. అయితే ఇప్పుడుకిప్పుడు మనకు మట్టి కావాలంటే ఎలా, చిన్న ఆలోచన చేద్దామండి. ఇక్కడ పక్కన కొంచెం ఇసుక ఉంది. ఈ జిగట మట్టిలో మనం ఒక నాలుగు దోసుళ్ళు ఇసుకైతే వేద్దామండి. ఇసుక వేసి ప్రస్తుతానికైతే ఆ మట్టిలో ఇసుక వేసి ఎత్తుదామండి. ఈ మట్టి రెడీ అయ్యాక మరోసారి ఆలోచిద్దాం. ఇలా మనం చిన్న ఆలోచన చేస్తే ఆ మొక్కలు పెరగటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. చూశారు కదా, కాస్త ఇసుకేసామండి. ఇలా మట్టిని మనం కొంచెం గుల్ల చేసామండి. పుదీనాకు అసలు మెత్తగా ఉండాలి మట్టి, అలానే ఎండలో పెట్టకూడదు. మన తోటలో ఎంత సులువుగా పుదీనానైతే పెంచుతున్నామో చూశారు కదా, ఇది కూడా అలాగే అవుతుందండి. ఇంట్లో అవసరానికి ఒక గుప్పడు కరివేపాకు, ఒక గుప్పడు పు పుదీనా ఉంటే హాయిగా హ్యాపీగా వంట అయితే చేసుకోవచ్చు కదండి. నర్సరీకి వెళ్ళి కొన్ని మొక్కలు కూడా తేవాలండి. ఇలాగైతే నాటేసామండి. నాటేసి వీటిని నీళ్ళైతే వేసేసాము. అయితే మలిసింగా కూడా ఈ పొట్టునైతే వాడుకోవచ్చు. నర్ నర్సరీకి వెళ్ళి కరివేపాకు మొక్కలు, కొన్ని నిమ్మకాయ మొక్కలు తెమ్మన్నదండి. వెళ్తాను, వెళ్ళి కొన్ని మొక్కలు తెచ్చి అవి కూడా నాటేద్దాము. అయితే ఇంట్లో ఉన్న మొక్క అండి, ఈ నీరు లేక ఈ చెట్టు కూడా చిన్న ఆకులైతే అయిపోయిందండి. ఈ పుదీనా చెట్టుకి కూడా నేను రంపం పొట్టు అయితే వేస్తున్నానండి. చాలామంది రంపం పొట్టు వేయకూడదు, వేడి చేస్తుంది అంటున్నారండి. ఆరు సంవత్సరాల నుంచి నేను ఇది వాడుతున్నాను, మంచి రిజల్ట్ అయితే ఉంది. మీరు నేను ఎంత వేస్తున్నాను చూసారు కదా, ఒక గుప్పుడు ఒక మొక్కకు వేస్తున్నా, అంతకు మించి ఎక్కువ వేయకండి. చూసారా, నా చేతికి పట్టినంత ఈ పెద్ద కుండీకి ఇంత వేసానండి. ఇలా వేసి వదిలేయండి, ఇంక దీన్ని మట్టిలో కూర్చొద్దు. ఇలా వేసి ప్రతిరోజు నీళ్ళు వేస్తే హ్యాపీగా ఉంటాయండి. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇక ఎండకి ఎలాగ అయిపోయిందో చూసారా, మనకి అందుబాటులో ఉన్న వాటిని ఎలా చెయ్యాలని ఆలోచించుకోండి, అంతేకాని లేని దానికోసం పరిగెట్టొద్దు. నేనైతే ఇలానే చేస్తానండి. నర్సరీకి అయితే వెళ్ళామండి, మంచి ఎండతో వెళ్ళామండి. ఇక్కడ నర్సరీలో చాలా వీలుగా ఉన్నాయి. మీకు ఒకటే చెప్తున్నానండి, నర్సరీకి వెళ్ళినప్పుడు రోడ్డు ద్వారా ఉన్న నర్సరీలకి వెళ్ళకండి. కారు వేసుకొచ్చిన వాళ్ళు కొంచెం లోపలికి వెళ్ళండి, మంచి వీలుగా అయితే రేట్లు ఉంటాయండి. నాకైతే చాలా వీలుగా దొరికాయి ఈ నిమ్మ మొక్క. తర్వాత ఇక్కడ ఎడినిమ్స్ కూడా ఉన్నాయండి. రెండు వందల యాభై చెప్పారు ముద్ద. నాకు చాలా బాగుందండి. వీలు కుదిరితే మరోసారి వచ్చి వీడియో అయితే చేస్తాను. ఎండతో వచ్చాను, ఆ సమయంలో వీడియో కూడా రాదని వీడియో అయితే తీయలేదు. ఇది మనం తోటలోకి ఒక మొక్క అయితే తీసుకున్నానండి, మీకు చూపిస్తాను. ఇది తైమాను నిమ్మట్టండి, పెద్ద సైజు వస్తుంది. చూసారు కదా, ఒక్కొక్క కాయ కమలా పండు సైజు అయితే ఉంది. మనం తోటలో వేసేద్దామండి. నేనైతే ఒక బత్తాయి, ఒక ఈ నిమ్మ చెట్టు అయితే తీసుకున్నాను, పూతతో తీసుకున్నాను. చాలా బాగుంది, మన తోటలో వేసుకుందాము. అలానే అక్క వాళ్ళకి కూడా ఒక మొక్క ఇది తీసుకున్నానండి. ఒక మొక్క మామూలు నిమ్మ తీసుకున్నా. అక్క వాళ్ళు ఇల్లు స్థలం తీసుకున్నారండి, ఆ స్థలంలో వేద్దామన్నారు. ఒక కరివేపాకు చెట్టు ఇంటికాడ వేయటానికి, ఒకటి స్థలంలో వేయటానికి.
ఒక నిమ్మ చెట్టు, ఒకటి మామూలు నిమ్మ చెట్టు ఇలా తీసుకున్నామండి. అక్కడికి వెళ్ళి మంచి ఎండలో ఈ మొక్కలన్నీ నాటాలి. ఈ నాటేసి ఇంటికైతే రావాలి. అయితే చాలామంది కంగారు పడుతున్నారు రెండు రోజులు వీడియో రాలేదని. ఏమీ లేదండి, నాకు బాగానే ఉంది. కానీ నా ఫోన్కే కొంచెం జ్వరం వచ్చింది. ఆ జ్వరం వచ్చిందని నేను వీడియోలు అయితే మానేసి ఫోన్ అంతా ఖాళీ చేసుకొచ్చానండి. రీసెట్ కొట్టేశాము. ఆ యాప్లన్నీ వేసుకోవటం వలన నేను వీడియో అయితే పెట్టలేకపోయాను. సారీ అండి మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టినందుకు. అయితే నేను ఒక్క మొక్క అయితే ప్రస్తుతానికి మట్టి రెడీ అయ్యాక వేద్దామండి. అయితే ఒక చిన్న కుండీలో అయితే వేస్తున్నాం. ఈ కవర్లోనే ఉంటే ఇంకా డల్ అవుతుంది ఇది. ఈ చిన్న కుండీలో వేస్తున్నానండి. మరోసారి ఒక నెల పోయాక మరోసారి వస్తాం కదండి, ఆ మట్టి రెడీ అయ్యాక అప్పుడు నేను దీన్ని పెద్ద ఇంకొక కాస్త కుండీలోకి అయితే మార్చేద్దామండి. అలానే దీనికి పూత అయితే ఉందండి. ఈ పూత కొమ్మలను కూడా కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసేసుకుంటే ఇవన్నీ చిగుర్లు వస్తాయి. అవసరానికి ఒక తాలింపులోకి గబుక్కుని వెళ్ళి గుబుక్కుని తెచ్చుకుని వేసుకునేటట్టు అందుబాటులో కరివేపాకు చెట్టు అయితే ఉండాలండి. అక్క వాళ్ళకి స్థలంలో అయితే ఒక మొక్క నాటేసి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడైతే ఒకటి వేశానండి. చూసారా, ఈ చెక్క పొట్టుతో ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. మీకు కాస్త చెక్క పొట్టు అయితే పట్టుకుని వస్తున్నాను. మన వీడియోలో మరోసారి మరికొన్ని వివరాలు అయితే చెప్తానండి. ఇది చాలా సులువుగా పారేసే వస్తువు, చాలామందికి దొరుకుతుంది. వీలైనంత వరకు దొరికిన వారు మాత్రం దొరికినట్టు అట్టే పెట్టుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా రకాలుగా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇవాళ నేను ఇది అటు కంపోస్ట్గా ఉపయోగపడుతుంది, ఇటు కోకోబీట్గా ఉపయోగపడుతుంది, అలానే మలిసింగ్గా కూడా ఉపయోగపడింది. ఈ మూడు రకాలుగా నేను ఇవాళ రెడీ చేశాను కదండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ బాయ్ బాయ్ బాయ్.